అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Sri LAKSHMI VARMA OFFICIAL. ముందుగా మీ అందరికీ ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి శుభాకాంక్షలు అండి. మరి మనకి అక్టోబర్ 18, 19, 20 3 రోజులు అయితే దీపావళి పండుగ అయితే ఉంది కదండి. మరి ఏ ఏ రోజు ఏ పూజ చేసుకోవాలి, ఆ పూజల యొక్క విశిష్టత ఏమిటి తెలుసుకుందామా ఒక్కసారి. అక్టోబర్ 18న ధనత్రయోదశి అండి. ఆ రోజు మహాలక్ష్మి అమ్మవారికి ఇష్టమైన రోజు. అలాగే కుబేర పూజ, యమ పూజ, ధన్వంతరి జయంతి కూడా ఆ రోజేనండి. మరి ధనత్రయోదశి నాడు చేసుకునే ఈ మూడు పూజలకి అర్థం ఏంటో, విశిష్టత ఏమిటో ఒకసారి చూసేద్దామా? మొట్టమొదటిగా ధన్వంతరి జయంతి అండి. శ్రీమన్నారాయణుడు ధరించిన 28 అవతారాల్లో ఒక అవతారమే ధన్వంతరి అవతారం అండి. ధన్వంతరి అవతారం అంటే, ధన్వంతరి అంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపమేనండి. మరి ఆరోగ్యానికి, ఔషధానికి అధిపతి ధన్వంతరి. సర్వజనుల ఆరోగ్యం కొరకు పాలసముద్రం నుండి శ్రీమన్నారాయణుడు ధన్వంతరి అవతారంలో ఒక చేతిలో అమృత భాండము, మరొక చేతిలో ఆయుర్వేద గ్రంథంతో తరలి వచ్చాడండి. అందుకనే ఆ రోజు ధన్వంతరి పూజ కూడా చేస్తారండి. ఆరోగ్యం కోసము ధన్వంతరి శ్లోకం చదువుతూ, అలాగే రాగు చెంబులో ఉత్తరేణి ఆకులు, రేగి ఆకులు వేసి చక్కగా అమ్మవారి ముందు పూజ చేసి ధన్వంతరి పూజ కూడా చేసి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ధన్వంతరి పూజ చేస్తారండి. అందుకనే వైద్య రంగంలో ఉత్తమ సేవలు అందించిన వారికి ధన్వంతరి అవార్డును కూడా ప్రదానం చేస్తారండి. ఇంకా రెండవది కుబేర పూజ. భృగు మహర్షి విష్ణుమూర్తి గుండెల మీద తన్నినప్పుడు లక్ష్మీదేవి భర్త మీద అలిగి భర్తని వదిలిపెట్టి, వైకుంఠం వదిలిపెట్టి భూలోకానికి వచ్చినది. మొట్టమొదటిగా కొల్హాపూర్లో అడుగు పెట్టినప్పుడు కుబేరుడు సాక్షాత్తు వచ్చింది లక్ష్మీదేవి అని గుర్తించి పూజలు చేశాడండి. ఆ రోజు నుంచి లక్ష్మీదేవి ఎవరైతే ధనత్రయోదశి నాడు కుబేరుడిని పూజిస్తారో వారి ఇంట కొలువై ఉండి అష్టైశ్వర్యాల్ని, భోగభాగ్యాల్ని ఇస్తానని సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారే చెప్పారండి. అందుకనే ఆ రోజు కుబేరుడిని కూడా పూజిస్తారండి. స్వయంగా లక్ష్మీదేవి ఇచ్చిన వరం. అలాగే ఆ రోజున ఇంటి ముందు కానీ, గడప దగ్గర కానీ, పూజ గదిలో కానీ కుబేర ముగ్గు వేసుకుంటారు. కుబేర యంత్రం కూడా స్థాపించుకుంటారండి. అలాగే కుబేర మంత్రం కూడా చదువుతారు వచ్చిన వారు. కుబేర మంత్రము, కుబేర యంత్రము ఇవన్నీ కూడా మనకి గూగుల్లో సెర్చ్ చేస్తే వచ్చేస్తాయండి. మనమే ఒక పీట పైన కుబేర యంత్రము చూసి చక్కగా ముగ్గులాగా వేసుకొని ఆ కుబేర యంత్రానికి పూజ చేసినట్లయితే అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు ఇంట్లో ఉంటాయని చెప్పేసి లక్ష్మీదేవి అమ్మవారు చెప్పారండి. ఇంకా తర్వాత వచ్చేసి యమదీపం అండి. మరి యమదీపము ఎందుకు పెట్టాలి, ఏ టైంలో పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి అనేది కూడా ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ధనత్రయోదశి శనివారం సాయంత్రము ప్రదోషకాలంలో 6 నుంచి 8 గంటల సమయంలో దక్షిణ దిక్కున యమధర్మరాజుకి 3 దీపాలు అయితే వెలిగిస్తారండి. అపమృత్యు దోషాలు ఉన్న, మృత్యుగండం ఉన్న, అనారోగ్య సమస్యలున్న ఆ రోజున యమధర్మరాజుని పూజించడం వలన మనకున్న సమస్యలన్నీ దూరం అవుతాయండి. దక్షిణ దిక్కున ఆవు నెయ్యితోటి తమలపాకు పైన రాళ్ళ ఉప్పు వేసి దీపం వెలిగించాలి. అక్టోబర్ 19 ఆదివారం రోజున నరక చతుర్దశి అండి. మరి నరక చతుర్దశి అంటేనే నరకం నుండి మనల్ని రక్షించేది అని అర్థమండి. మరి ఆ రోజు కూడా స్నానము, దానము చాలా ప్రధానమండి. ఆ రోజు పెరుగు దానం ఇవ్వటము చాలా ఉత్తమమైన ఫలితాన్ని ఇస్తుంది. అలాగే పిండ తర్పణాలు, పితృతర్పణాలు ఆ రోజు కూడా చేసుకునే వాళ్ళైతే నరక చతుర్దశి రోజు కూడా తర్పణాలు వదులుకోవచ్చండి. మరి చూశారు కదా ధన త్రయోదశి, నరక చతుర్దశి పూజా విధానము. తర్వాత 20వ తేదీన సోమవారము దీపావళి అండి. మరి దీపావళి అంటే ఆ రోజంతా మనం ఏం చేస్తామో అందరికీ తెలిసిన విషయమే కదా. ఉదయాన్నే లేచి ఇల్లు శుభ్రం చేసుకొని చక్కగా వాకిట్లో ముగ్గులు వేసుకొని తలస్నానం చేసి మామిడి తోరణాలు కట్టుకొని అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు వండి పెట్టి, అలాగే పూజలో అమ్మవారికి ఇష్టమైన గోమతి చక్రాలు, గవ్వలు, తామర గింజలు, చిల్లర నాణాలతోటైతే పూజ చేస్తామండి. ఇంట్లో వెండి విగ్రహం ఉన్న వాళ్ళు వెండి విగ్రహానికి అభిషేకాలు కూడా చేసుకోవచ్చు. కలశం ఆనవాయితీ ఉన్న వాళ్ళు కలశం పెట్టుకోవచ్చు అండి. నేనైతే ఎప్పుడూ దీపావళికి అయితే కలశం పెట్టలేదండి. మామూలుగా వాటర్ పోసి ఉంచుతాను చెంబులు, అలా పసుపు కుంకుమ వేసి. కానీ ఎప్పుడూ దీపావళికి కలశం అయితే నేను పెట్టుకోలేదండి. ఆనవాయితీ ఉన్నవారు కలశం కూడా పెట్టుకోవచ్చండి. అలాగే మన ఇంట్లో ఉన్న వెండి, బంగారు నాణాలు, వస్తువులు ఏమైనా ఉంటే కొత్తవి కానీ, ధనత్రయోదశి రోజు కొత్తవి కొనుక్కుంటే వాటిని కూడా కానీ పూజలో పెట్టి అయితే అమ్మవారికి పూజ చేయొచ్చండి. పాతవి ఉంటే వాటిని ఒకసారి పసుపు నీటిలో కానీ ఉప్పు నీటిలో కానీ కడిగి శుభ్రంగా అమ్మవారి పూజలో పెట్టయితే పూజించవచ్చండి. మరి ఆ రోజు అమ్మవారికి ఇష్టమైన శ్లోకాలు, అష్టోత్తరాలు, మహాలక్ష్మి అష్టకము ఇలాగా స్తోత్రాలు చదువుతూ అమ్మకి అర్చనలు, అభిషేకాలు చేస్తూ అయితే దీపావళి రోజున అమ్మవారిని ఈ విధంగా అయితే పూజ చేయాలండి. ఇంకా సాయంత్రం కాగానే చక్కగా ప్రదోషకాలంలో దీపాలు వెలిగించి అమ్మని ఆరాధిస్తూ చక్కగా పూజ అయితే చేయాలండి. మరి ఈ దీపావళి మీ అందరి జీవితాలలో వెలుగులు నింపాలని మరొక్కసారి కోరుకుంటున్నాను. Thank you for watching.